హరి ఓం శివం. Haripriyas Bhakthi Channel ప్రేక్షకులకు శుభోదయం. ఇంటి ప్రహరీ గోడ నిర్మాణం ఏ విధంగా ఉండాలి, ఇది చాలామంది అడుగుతూ ఉంటారు. ఒకటి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, మనకి జనరల్గా ఒక ఇంటి పక్కన ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు రెండు ఇళ్ల మధ్యలో వచ్చే ప్రహరీ గోడని మనం ఒక జాయింట్ ప్రహరీ గోడ కింద వదిలేసేసి, అంటే దాంట్లో స్వభావం వాళ్ళది స్వభావం మంది అనుకున్నట్లుగా భావన చేసి దాన్ని వదిలేస్తాం. అటువైపు మనం ఏం ప్రహరీ గోడ నిర్మించాం. ఆ విధంగా కాకుండా మన ఇంటి యొక్క నాలుగు వైపులా మన ప్రహరీ గోడ, మన ఓన్ ప్రహరీ గోడ నిర్మించుకోవడం ఉత్తమం అని శాస్త్రం చెప్తుంది. అంటే మన ఇంటికి రక్షణ వలయం మన ప్రహరీ గోడతో మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ ఇంటి వాళ్ళంటే జాయింట్ ప్రహరీ గోడలు అనేది కాకుండా మన ఇంటికి నాలుగు వైపులా మన ప్రహరీ గోడ సపరేట్గా నిర్మించుకోవడం ఉత్తమం. మరి దీన్ని ఏ విధంగా నిర్మించుకోవాలి? చాలామంది అడుగుతుంటారు, హైట్లు అంటే ఏది ఎక్కువ హైట్ ఉండాలి, ఏ గోడ ఎక్కువ హైట్ ఉండాలి, ఏ గోడ తక్కువ ఉండాలి, ఇట్లా. అంటే అన్ని నాలుగు గోడలు సమానంగా నిర్మించుకుంటాం ఉత్తమం. లేదు, నేను చాలా ఇది వాస్తు శాస్త్ర రీత్యా చాలా ఇన్డెప్త్ నాలెడ్జ్తో నేను కట్టాలి గురుగారు అంటే, దక్షిణపు గోడ అన్నిటికన్నా పెద్దదిగా, పరిమాణంలో పెద్దదిగా, అలాగే ఎత్తులో కూడా పెద్దదిగా ఉండాలి. దాని తరువాత పడమర గోడ, దాని తరువాత తూర్పు గోడ, దాని తర్వాత ఉత్తరం గోడ. అంటే ఈ క్రమంలో వాటి యొక్క హైటు తగ్గుతూ వస్తూ ఉండాలి. అన్నిటికన్నా ఉత్తమమైనది ఏంటంటే మనకి మన యొక్క నాలుగు గోడలు ఒకే హైట్లో కట్టుకోవడం మంచిది.